జగ్గంపేటలో గల ఎన్టీఆర్ విగ్రహం వద్ద గండేపల్లి మండలం మురారి గ్రామ ఉపసర్పంచ్ టిడిపి యువనేత జాస్తి వసంత ఆర్థిక సహాయంతో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరై పేదలకు భోజనం వడ్డించి కూటమి ప్రభుత్వం పేదవారి ఆకలి తీర్చడమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. ఈ సందర్భంగా జాస్తి వసంత మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్ నేతృత్వంలో దాతల సహకారంతో నిర్వహిస్తున్న ఉచిత అన్నా క్యాంటీన్ 2 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారని, ప్రభుత్వం చొరవ తీసుకుని జగ్గంపేట సెంటర్ అనే ప్రాంతాల నుంచి ప్రజలు వస్తున్నారని, వారికి అన్నా క్యాంటీన్ భోజనం అందించాలని, అన్నా క్యాంటీన్ తొందరగా ఏర్పాటు చేయాలని వసంత్ కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జీను మణిబాబు, దేవరపల్లి మూర్తి, సర్పంచ్ అడబాల రామాంజనేయులు, రేఖా బుల్లిరాజు, సర్వసిద్ధి లక్ష్మణరావు, చింతమనేని చంటిబాబు, కానుకొలన సతీష్, దాపర్తి సీతారామయ్య, ఉండవల్లి అఖిల్, ఎల్లమిల్లి సీఎం, చీకట్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అన్ని రకముల వస్త్రములపై 20% నుండి 30% డిస్కౌంట్. ప్రతి ఫ్యాన్సీ శారీపై 50% డిస్కౌంట్ ఆఫర్ కలదు.
వడ్డించి దాకా. వసంత్ గారు, వసంత్ గారు వెళ్ళండి. నవీన్ గారు వచ్చేదాకా నువ్వు వచ్చే.
అందరికీ నమస్కారం. మన జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట పట్టణం నందు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహం వద్ద మన గౌరవనీయులు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు మరియు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాలుగా ప్రతి సోమవారం ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తల సహకారంతో జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు అండదండలతో ఇక్కడ అన్న క్యాంటీన్ని రన్ చేయడం జరుగుతుంది. దీన్ని ప్రభుత్వం కూడా స్పందించి ఇక్కడ జగ్గంపేట సెంటర్లో కూడా ఒక అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదలందరి ఈ అన్నార్హతని తీరుస్తారని చెప్పి మనసారా కోరుకుంటున్నాము. ఇక్కడ తప్పకుండా వచ్చే ఏదైతే నెక్స్ట్ సెషన్లో కంపల్సరీ కూడా జగ్గంపేట పట్టణంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని తెలుగుదేశం కేడర్ అందరి తరఫున కూడా కోరడం జరుగుతుంది.
అన్నా క్యాంటీన్.
మరీ ముఖ్యంగా ఈ యొక్క జగ్గంపేట పట్టణానికి అన్నా క్యాంటీన్ రావాలని కోరడానికి కారణం ఏమిటంటే, ఇటు నుంచి ఏజెన్సీ నుంచి గోకవరం, ఇక్కడ రంపచోడవరం నుంచి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా ఏదైతే ఈ సంత కానీ షాపింగ్ కానీ చిన్న చిన్న వారందరూ కూడా ఇటు నుంచి ఈ ఏజెన్సీ నుంచి అయితే కానివ్వండి, ఇటు నుంచి ఈ కాకినాడ సైడ్ ఇటు చుట్టుపక్కల పల్లెటూరు నుంచి అందరూ కూడా ఈ యొక్క ఇటు రావడం, ఏదో ఒక పని నిమిత్తం చిన్న చిన్న పల్లెటూరు నుంచి అందరూ కూడా ఈ యొక్క జగ్గంపేట పట్టణానికి రావడం, మధ్యాహ్నం సరైన భోజనం లేనటువంటి పరిస్థితి కూడా ఇక్కడ ఉండడం, దీన్ని దృష్టిలో ఉంచుకుని మన గౌరవ ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు మరియు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారు కలిసి ఈ యొక్క అన్న క్యాంటీన్ని దాతల యొక్క సహకారంతో, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క, అభిమానుల యొక్క సహాయ సహకారాలతో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క జగ్గంపేట పట్టణంలో తప్పనిసరిగా అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తారని చెప్పి మనసారా కోరుకోవడం జరుగుతుంది.